ద్వితీయోపదేశీ కాండం ఆరో అధ్యాయం ఐదవ వచ్చిన నీ పూర్ణ హృదయంతోను నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యోహోవాను ప్రేమింపవలేను జీవము గల దేవుని సంఘములోనికి వచ్చే ప్రతి ఒక్కరు తెలుసుకోవలసిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే నా పూర్ణ హృదయముతో నా పూర్ణ ఆత్మతో నా పూర్ణ శక్తితో ఎవరిని ప్రేమించాలి ఒకసారి గుండి మీద చేసి ఆలోచన చేయండి మీరు ఎవరిని ప్రేమిస్తున్నారు మీరు దేన్ని ప్రేమిస్తున్నారు ఇప్పుడు అంటే నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటే సరిపోదు అంటున్నాడు జాగ్రత్తగా దేవుని మాట నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటే సరిపోదు ఎలా ప్రేమించాలి పూర్ణ హృదయం పూర్ణ అంటే పూర్ణ అంటే నిండు హృదయంతో నిండు హృదయంతో నువ్వు దేవుని ప్రేమించాలి దేవుని జీవం గల దేవుని సంఘంలోకి వచ్చామంటే సరిపోదు మీరు వచ్చారంటే నేను చప్పట్లు కొట్టుకుంటే సరిపోదు ఒకరు వచ్చినా ఇద్దరు వచ్చినా ఆయనకి ఇష్టమే ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా ఇష్టమే కానీ బేసిక్స్ తెలుసుకోవాలి బేసిక్స్ ఏంటంటే నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో నీ పూర్ణ శక్తితో నీ తండ్రి అయిన దేవుణ్ణి నీవు ప్రేమించాలి ఎప్పుడు ప్రేమిస్తే ఏం చేయాలి చెప్పండి యోహాను సువార్తలకు వెళ్ళండి యోహాను వార్త పద్నాలుగు అధ్యాయం మీరయకటి అవ్వచ్చును నా ఆజ్ఞల ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని వాడే నన్ను ప్రేమించువాడు అది ద్వితీయోపదేశీ కాండంలో మోస ఏం చెప్తున్నాడంటే ఇజ్రాయెల్ ప్రజలకి అయా నువ్వు ఏమి చేయొద్దు ఒక్కటి నేర్చుకో ఇజ్రాయల్ అందరితో చెప్తున్నాడు ఎక్కడి నుంచి వచ్చారు ఇజ్రాయలు ఐగుప్తు దేశంలోని బానిసత్వంలో నుండి బయటకు వచ్చి వాళ్ళు స్వేచ్ఛగా బతకటానికి అనేక పోరాటాలు చేయాల్సి వచ్చింది సుమారు నలభై సంవత్సరాలు అరణ్యంలో తిరిగారు అరణ్యంలో నలభై సంవత్సరాలు తిరిగినాక ఎట్టకేలకు వాళ్ళ దేశమైన కణాను దేశం దగ్గరకు వచ్చారు ఇప్పుడు సడన్గా మోషే తన్నాడు నువ్వు చచ్చిపోతావు అన్నాడు దేవుడు ఇంకేముంది ఒక నాలుగు రోజులు లేదా వారం రోజులు ఊపి పడితే కణాను దేశంలోకి వెళ్ళొచ్చు అసలు మోసే ప్రయాణం కట్టింది అందుకు కణాను దేశంలోకి వెళ్ళాలి వీళ్ళందరిని నడిపించే పనిలో పడి అలిసిపోయాడు మోసే కుటుంబాన్ని పక్కన పెట్టాడు అలిసిపోయి ఎట్టకేలకు నలభై సంవత్సరాలు అయిన తర్వాత ఇంకొక వారమో పది రోజుల్లో కణాని వెళ్తాం వెళ్తామనంగా ఇప్పుడు దేవుడు మోషే దగ్గరకు వచ్చి నువ్వు చచ్చిపోతావు మోషే అన్నాడు ఎంత బాధ అంతవరకే గుర్తుపెట్టుకోండి ఈ రోజున ఊర్లో సంఘాలు పెడతా అంటే అడు పాతుకుపోతాడేమో అడు సంపాదిస్తాడేమో అనుకుంటున్నారేమో సంఘాలు స్థాపించే పని దేవుడు అప్ప చెప్పినాక ఆ పని చేసుకుంటూ తెలిపోవాలి నేను దాని ఫలం నేను తిన్నా మన నాడు ఉంది ఆ సామెత మనిషి అనేవాడు ఒక చెట్టు పెట్టాలంట మనిషి అనేవాడు ఒక చెట్టు పెట్టాలి కానీ దాని ఫలం తింటాడా భావి ఉంటాయి స్తోత్రం ఒక మనిషి పుట్టాము పెరిగాము పెళ్లి చేసుకున్నాము పిల్లలకన్నాము వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసాము మనవులు పుట్టారు అయిపోయి వీటిలోనే బాధ పెళ్లి కాకపోతే బాధ పెళ్ళయినా భార్య మాట వినకపోతే బాధ వెళ్ళిపోతే బాధ కష్టం వస్తే బాధ అప్పుల బాధ ఈ బాధల్లో పడి మిశ్రమము మిక్సీలు వేసి జారు కొట్టినట్టు కొడతా ఉంటుంది జారులో ఏమి లేదు జారులో ఉంటే కనీసం రసం అన్న వచ్చింది లేదా పిండి అని వచ్చింది ఏమి లేదు నువ్వు మనసులో ఓకుంగిపోతావు నాకు అవి తీరలేదండి అప్పులు తీరలేదండి నా బాధలు బాగలేదండి నా సమస్యలు బాగలేదండి ఈ వీటితో చచ్చిపోతుంది ఒరే బాబు దేవుడు అంటున్నమాట మనిషి అనేవాడు పుడతాడు పెరుగుతాడు పెళ్ళి అయ్యింది పిల్లలు పుడతారు ఇది రొటీన్ రా బాబు నా కొరకు బతికే లైఫ్ ఒకటి ఉంది నా కొరకు రోషంగా బతికే ఒక లైఫ్ ఉంది అది నువ్వు తెలుసుకో అది ఇంట్రడ్యూస్ చేయటానికి బైబుల్ బోధ అది పరిచయం చేయటానికి దేవుని కొరకు బ్రతికే బ్రతుకు ఒకటి ఉంది దట్ ఈస్ ద అల్టిమేట్ రోషము ధరించి ఏలియా లాగా ప్రాణం మీదకి వచ్చినా సరే బయలు దేవత ప్రవక్తలు అందరూ కలిసి దేవుని ప్రవక్తను చంపుతున్న ఆ టైంలో కూడా రోషం కలిగి బతికిన ఏలియా రోషం కలిగి బతికిన పౌలు అలాంటి లైఫ్ ఒకటి ఉంది అది దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటండి అని అడిగితే యోహాను వార్తలు చెప్తున్నాడు నా ఆజ్ఞలను ఆజ్ఞలు అంటే ఏంటి గుర్తు వచ్చేది చెప్పు నేను అనుకున్నా నేను అనుకున్నా నేను అనుకున్న పది ఆజ్ఞలు అంటే చెప్పనా పదాజ్ఞలు కాదు అవి ప్రాథమిక ఆజ్ఞలు ఒక క్రైస్తవుడు కావాలంటే అవి కావాల్సింది కానీ ప్రతిరోజు చెప్తాడు దేవుడు స్తోత్రం ప్రతి విషయంలో చెప్తాడు స్తోత్రం నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచనలో ఆయన ఆలోచన చెప్తాడు నువ్వు చేయాల్సిన ప్రతి పనిని ఆయన చెప్తాడు నీ దినచర్యలో ఆయన గైడెన్స్ ఇంపార్టెంట్ అర్థమైందా ఆయన ఆజ్ఞలు కై అంటే ఏం చెప్పండి నీ దినచర్యలో ఆయన యొక్క గైడెన్స్ ఆయన యొక్క నడిపింపుకి రావడం ఎందరూ దేవుని ఆత్మ చేత నడిపించబడతారు వారందరూ దేవుని కుమారులైన దేవుని ఆత్మ చేత నడిపించబడటం అంటే ఏంటి ఆ అమ్మ గురించి చెప్పాలి ఆయ గురించి చెప్పాలి ఆ నాన్న గురించి చెప్పాలి నాకు ప్రవచనం ఉందని అందరూ తెలుసుకోవాలి నాకు దర్శనాలను నేను తెలుసుకోవాలి ఒక చెత్త దేవుని ఆత్మ నడిపింపండి అని చెప్పిన నిన్ను సరి చేయటమే చెప్పడమే హోలీ స్పిరిట్ లీడింగ్ ఏం చేస్తుంది అద్భుతాలు కాదు ప్రవచనాలు కాదు అది ఒక భాగం అది అవసరమైన వ్యక్తులకు నేను ఒక స్థాయికి వచ్చినాక నాకేం చెప్పిందంటే నేను ఇంకెక్కడ మిస్టేక్ చేస్తున్నాను నేను ఈరోజు ఏం మిస్టేక్ చేస్తున్నాను నేను దేవుని పని సరిగా చేస్తున్నానో లేదు అందుకో ఐదు గురించి చెప్పింది ఒక ఇన్సిడెన్స్ ఎర్రోబాము బేతలు ప్రతిమను పెడితే దాని గురించి ప్రవచనం చెప్పడానికి పంపిస్తే దేవుడు ఏం చెప్పి పంపించాడు అది చెయ్యకుండా వాడెవడో చెప్పాడని వాడి దగ్గరికి వెళ్ళి భోజనం చేసి ఒక్క పూట భోజనం కొరకు ఏం చేశాడు తన ప్రాణం మీదకి ఆయన పరిచర్య ఎంత బాగొట్టాడు ఎంత పరిచర్య ఉండేదో ఇది ఒక్కటే కాదు నీ చేత చాలా అద్భుతాలు చెప్పేస్తా కానీ నువ్వు అప్పుడు ఉండాలిగా ఈ కార్యాలే కాదు నీ చేత బాగుళ్ళు కార్యాలు చెప్పేస్తా కానీ అప్పుడు దాకా నువ్వు నిలబెట్టుకోవాలిగా విలువను కాపాడుకోవాలిగా మనం అంటాం కదా మనం విలువిచ్చామండి వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు అదే మాట దేవుడు నీతో అన్నాడు నేను విలువిచ్చా నీకు స్తోత్ర నా సన్నిధిలో ఉండే విలువిచ్చా నీకు హలలుయా నా సేవ చేసే విలువ హలలుయా నా బిడ్డకు ఉండే విలువ నీకు ఇచ్చా హలలుయా దానిని నీవు స్టెబిలిటీగా నిలబెట్టుకోవాలి కాబట్టి దేవుని ప్రేమించడం అంటే ఏం చెప్పండి పూర్ణ హృదయంతో ప్రేమించాలి పూర్ణ ఆత్మతో ప్రేమించాలి పూర్ణ శక్తితో ప్రేమించాలి దేవుని ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞలను దేవుని అంటే పది ఆజ్ఞలు కాదండి ఆత్మ నడిపించే ప్రతి మాట ప్రకారం ఎందరూ దేవుని ఆత్మ చేత నడిపించబడతారు దేవుని ఆత్మ చేత నడిపించబడాలి నువ్వు నేను ప్రతిదీ దేవుని ఆత్మ నడిపింపనుకుంటాం మనం దేవుని ఆత్మ నడిపించుకోవాలి ఇది ఒక్క సూత్రమే దేవుని ప్రేమించడం అంటే ఏం చెప్పండి అది ఆజ్ఞలు గైతు అంటే దేవుని ఆత్మ చేత ప్రతిరోజు నడిపించుకోవాలి నువ్వు ఆలోచన చేసుకో నీ గురించి దేవుడిని నీకు సలహా చెప్తున్నాడో లేదు నిన్ను నడిపిస్తున్నాడో లేదు నీ లోపాలు నీకు చెప్తున్నాడో లేదు కాబట్టి దేవుని ఆత్మ ఇష్టమే నీ లైఫ్ ఇప్పటివరకు వరకు నీ లైఫ్ అంటే ఎవరిష్టం నా లైఫ్ నా ఇష్టం కానీ నీ లైఫ్ ఎవరిష్టము స్తోత్రం దేవుని ఇష్టం అందుకేసైనటు దేవుని చిత్తమును జరిగించుట నాకు ఆహారమును పానీయమునై ఉన్నది అంత లెవెల్లో ఉండాలి భక్తి అంత లెవెల్లో ఉంటేనే నువ్వు సంఘంలో ఉంటావు ఇప్పుడు చర్చిలో ఉన్నది లెక్కగా దేవునికి మీకు అర్థమవుతుందా ప్రపంచంలో రెండు వందల దేశాలు ఉంటే రెండు వందల దేశాల్లో సంఘాలు ఉన్నాయి కదా ప్రతి ఆదివారం ఆరాధన జరిగే దేశాలు సంఘాలు ఉన్నాయి కదా ఇప్పుడు మనమందరం మన కౌంటులో ఒక యాభై మంది మన కౌంటు ఇంకొక సంఘం లక్ష మంది కౌంటు ఇంకొక సంఘం ఇరవై ఏళ్ళ మంది కౌంటు ఇంకొక సంఘం నలుగురే కౌంటు ఇప్పుడు మనమే డబ్బా యాభై మంది వచ్చాడు పర్లేదండి మీకు అని నన్ను అంట లక్ష మంది వచ్చిందంటే డబ్బా గ్రేట్ పరిశావుకుడు అంట నలుగురు నలుగురేనా అంట కానీ ఈ లక్ష ఈ యాభై ఆ ఇరవై ఆ నలుగురు మొత్తాన్ని కలిపి ఏసయ్య ఒక సంఘం నడుపుతాడు చపలు పడతాడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరిని కలిపి ఏసయ్య ఒక సంఘం నడుపుతాడు ఇప్పుడు ఫ్యాషన్ అని చెప్పిన ట్రెండ్ మందిరానికి వెళ్ళాం ఫాస్ట్ గారు లైవ్ పెడతాడు యూట్యూబ్ లైవ్ పెడుతున్నాడు కదా యూట్యూబ్ లైవ్ పెట్టి ఇక మనం ఇంట్లో చక్కగా దంతపు మంచాల మేము వండుకున్న రామోసు గ్రంథంలో దంతపు మంచంలో ఏనుగు దంతాలతో మంచాలు చేసుకుని మంచాల మేము వండుకుని తమ్మును తాము సాపుకుని పాటలు పాడుతాం మేము దావీదు వలె దేవుని పాడుతున్నాం అంటున్నారు పిచ్చి పాటలు అన్నాడు దేవుడు స్తోత్రం ఇది ఇదంతా చెప్తండి క్రైస్తవంలో ఎందుకు చెప్తున్నానంటే ఇది సంఘానికి సంబంధించింది కాదు ఆ ప్రభావం మన మీద పడకూడదు కొంతమంది సేవకులు అసలు పిలుపు లేకుండానే వస్తారు కొంతమంది సేవకులకు అసలు వాక్యమే తెలియదు కొంతమంది సేవకులకు అసలు దేవుని నడిపింపే ఉండదు కొంతమంది సేవకులు అసలు నిశ్చయత లేదు మొన్న ఒక పాస్టర్ గారు కలిసి అన్నాడు మనం నరకానికి వెళ్ళినా పర్లేదండి మన ద్వారా ఒక ఇద్దరినన్నా పరలోకం చేస్తాను ఇది ఎలా సాధ్యం అన్న నేను అవునండి రోజు వాక్యం చదువుతాం అదే సాధ్యం ఫస్ట్ ఏమి ఇంపార్టెంట్ నేను వెళ్ళాలి స్తోత్రం నాకు ఉండాల్సిన భారం ఏం చెప్పండి మిమ్మల్ని తీసుకెళ్ళటం కాదు నేను వెళ్ళాలి నాకు ఆ తృష్ణ ఉండాలి అప్పుడు చెబుతా అబ్బాయి నేను వెళ్తాన పరలోకం వస్తావా నువ్వు మన ముందు ఏసై తీసుకెళ్తున్నాడు ఏసఐతో పాటు నడిచి వెళ్దాం పద ఏసై రమ్మంటున్నాడు ఎందుకు రమ్మంటున్నాడు ప్రయాసపడి భారం మోసుకొని చున్న సంస్థ ఏ భారం మోసుకుంటున్నారు వీళ్ళు ఏవుడెవరో తెలియకుండా దేవుని ఎతుకుతూ అలిసిపోతున్నారు దేవుని మార్గాలు తెలియట్లేదు వీళ్ళకి అందుకే బాబాలు భారతదేశంలో కాదు యావత్ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ దేవుడు అంటే ఎవరో తెలియలేదు దేవుని మార్గాలు వాళ్ళకి తెలియదు దేవుని వచ్చిన జ్ఞానము వారికి తెలియదు కాబట్టి మీరు ప్రయాసపడుతున్నారు దేవుని కనుగొనాలని భూమి మీద డబ్బునెతికేవాడు ఉన్నాడండి డబ్బును ఎతికేవాడున్నాడు భూమి మీద కామ కోరికలు ఎదుగుతూ ఉన్నాడు భూమి మీద అధికారాన్ని ఉన్నాడు భూమి మీద లోకంలో ఉన్న జ్ఞానాన్ని ఉన్నాడు ఇన్ని రకాల ప్రజల మధ్య దేవుని ఎత్తికే మనుషులు కూడా ఉన్నారు దేవుని ఎతికే మనుషులకి దేవుడు ఎవరో తెలియలేదు వాక్యమును యాకోబుకి యాకోబుకి మాత్రమే వాక్యం తెలిసింది యాకోబు అంటే ఇజ్రాయేలీలు స్తోత్రం భూమి మీద ఏ మనుషులకి తెలియలేదు భూమి మీద ఏ మనుషులకు దేవుని గురించి తెలియలేదు జాగ్రత్తగా అండి వాక్యముని ఎవరు తెలియజేశాడు యాకోబు యాకోబు అంటే ఇజ్రాయేలీలు వాళ్ళకు మాత్రమే దేవుడు పరిచయమయ్యాడు బా ఏ వండర్ అండి రోజున దేవుడు నీకు మాత్రమే పరిచయం మీ ఇంట్లో చాలామంది నేను ఉన్నాను కొంతమంది ఉన్నా వాళ్ళు దేవుని దగ్గరికి రావట్లేదు మీ వీధిలో చాలామంది ఉన్న వాళ్ళు దేవుని దగ్గరకు రావట్లేదు ఆ పనులని ఈ పనులని అది అని ఇదని వాళ్ళు చెప్పుకొని తిరుగుతున్నారు కానీ నీకు ఉన్నాయి పనులు నీకు ఉన్నాయి బాధ్యతలు నీకు ఉన్నాయి కోరికలు వాటిని కాస్త పక్కన పెట్టి దేవుడి గురించి తెలుసుకుందామని చూడు అది వాక్యము నీకు దేవుడు ప్రపంచంలో వీరాది వీరులు ఉన్నారు యుద్ధాశ్వరులు ఉన్నారు అన్నింటిలో ఉన్నా వాళ్ళు ఊరికి కనపడ వాక్యం యాకోబుకి చెప్పాడు యాకోబు ద్వారా సర్వమానవాళికి చెప్తున్నాడు ఇప్పుడు ప్రయాసపడి భారం మోసుకొని చున్న సమస్త జనులారా ఏ ప్రయాసం ఇది దేవుని వెతికే దానిలో ప్రయాసపడుతున్నారు మరి నీ ప్రయాసం ఏంటి నీ ప్రయాసం ఏంటి ఏమండి డబ్బా కామ వికారమా కామా తొరత ఎవరు ప్రయాసపడింది సులోమాను మహానుభావుడు సాతాను వదలదు పాపం ఎవడిని వదలదు సులువుగా చిక్కులు పెట్టింది ఈ సత్యం ఎవరికి తెలియన అందుకే దేవునికి కనుగొనాలంటే సంసారి పనికిరాడు సన్యాసి చాలా మంది క్రైస్తువులకి ఇది ఇది కూడా ఉంది మైండ్ ఆ పెళ్ళైనాక మేము పనికిరావండి పవిత్రంగా పెళ్లి చేసిందే దేవుడు స్తోత్రం అజ్ఞానంలో ఉన్నాం మా జ్ఞానం కావాలి అసతోమా సద్గురుమయ తమసోమా జ్యోతిర్గమయ మేము చీకటిలో ఉన్నామయ్యా దేవుడనే జ్ఞానం లేక చీకటిలో ఉన్నాం అంధకారంలో ఉన్నాం మాకు వెలుగును ప్రసాదించు అని ప్రార్థన చేసే విధానం ఎవరు ప్రసాదిస్తాడు అసలు ఆయన తెలితారే కదా ఏసు నామము తెలిస్తేనే నీకు దేవుడు తెలిసేది స్తోత్రం ఏసునామంలో అధికారాలు ఉన్నాయో నీకు తెలిస్తేనే దేవుని పవర్ని తెలుస్తుంది ఏసునామం తెలిస్తేనే నీకు రక్షణ వచ్చింది ఏసునామలోనే రక్షణ ఉంది ఏసునామలోనే రక్షణ ఉంది ఏ సునామలోనే రక్షణ ఉంది ఏంటి శోద సోద కాదు బాబు ఇది సత్యము స్తోత్రం అందుకు వాక్యమును యాకోబుకు తెలియజేశాడు ఆయనలో నుండి బయలుదేరింది జీవ వాక్యము ప్రజల దగ్గరికి సకల ప్రజల దగ్గరికి అందుకు అబ్రాహ్మం చెప్పాడు నీ వల్ల భూమి మీద ఉన్న సమస్త జనులు ఆశీర్వదించబడతారు అబ్రాహంతో చెప్పిన మాట నీ వల్ల భూమి మీద ఉన్న సమస్త జనులు ఆశీర్వదింపబడతారు అబ్రాహాముని పేరు అది ఆ పేరు తీసే ఇప్పుడు నీ పేరు పెట్టు అబ్రాహము పట్ల దేవునికి ఏం ప్లాన్ ఉందో నీ పట్ల కూడా ఏ ప్లాన్ ఉందో నీ ద్వారా సమస్త జనులు ఆశీర్వదింపబడాలి అది ఇప్పుడు నీ వల్ల కాకపోయినా నీ పిల్లలకు దాన్ని ఆశీర్వదం సంపాదించి పెట్టాలి దేవాలయం కట్టాలని తపన చెందింది దావీదు కానీ ఆశీర్వాదాన్ని సంపాదించాడు కేవలం ఆశీర్వాదాన్ని సంపాదించాడు దావిదు బాగా మైండ్ ఎక్కించుకుంటుంది కాబట్టి ఆ జ్ఞానమును అందించాలి అందుకు ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సంస్థను ఏ విషయంలో ప్రయాసపడుతున్నారు చెప్పండి దేవుని కనుగొనే విషయంలో ఎక్కడికి రావాలి మీరు యేసు దగ్గరికి రండి దేవుని కనుగొనాలని ప్రయాసపడుతున్న ఓ మనుషులారా మీకు దేవుడు దొరికే ఒక్క ప్లేస్ ఉంది ఆ ప్లేసు ఏసునామ అక్కడికి రండి ఆమె మరి ఆ ఏసునామం దగ్గరకు రావాలంటే మీరు ఎంత క్రమంగా ఉండాలి ఎంత ఒక లైన్లో ఒక క్రమంలోనికి రావాలి కాబట్టి దేవుణ్ణి ప్రేమించే విధానంలో ఆయన ఆజ్ఞలను ఆయన ఆజ్ఞలు అంటే ఏం చెప్పండి పది ఆజ్ఞలు కాదు ప్రతిరోజు ఆయన మన ప్రతి విషయంలో ఆయన మనకు ఖచ్చితంగా ఆజ్ఞ అవి మనము ఫాలో అయితే ఆయన సభాషణ ఆయన మనం మెచ్చుకుంటాడు హలలయ్య దేవుడు మన దీవించినవి కాదు ఒకరోజు యేసు ప్రభు ఎరుషలేములో ఉంటే ఒక పెద్ద ఆయన వచ్చాడు ఏసై దగ్గరికి ఆయన వచ్చాయా మీరు మంచి సేవకులు ఈ ఈ తరంలో ప్రవక్త మీరు మీరు దైవాత్మ కలిగిన వాళ్ళు నేను సేవకుణ్ణే కానీ మీ మీ ముందు నేను చిన్నోడిని కనుక మా ఎందు ఉంచి ఒక్కసారి మా ఇంటికి రండి మా ఆతిథ్యం స్వీకరించండి మమ్మల్ని ఆశీర్వదించండి అని పిలిచాడు యేసు ప్రభు నాడు సరే వస్తానన్నాడు వీలు కుదుర్చుకుని ఒక రోజు వీలు కుదుర్చుకుని యేసు ప్రభు ఆయన ఇంటికి వెళ్ళాడు ఆయన పాస్టర్ గారి ఆయన ఇంటికి వెళ్ళాడు యేసు ప్రభువారు చెప్పడు పలానా రోజు వస్తానన్నాడు కదా ఆ రోజుకి ఆయన యేసప్రభువారు వచ్చేటప్పుడు మంచి మంచి భోజన పదార్థాలు రెడీ చేశాడు గౌరవార్థకంగా యేసు ప్రభు వారు ఆయన శిష్యులు వెళ్ళారు ఈయన ఆయనకి ఏం తక్కువ కాకుండా చూసుకోవాలి ఆయనకి ఏం తక్కువ కాకుండా చూసుకోవాలి మనం పిలవంగానే డేట్ ఇచ్చాడు మన దగ్గరకు వచ్చాడు బాగా చూసుకోవాలి ఈ ఉత్కంఠలు అన్నీ చేశాడు కానీ ఒకటి మర్చిపోయాడు టెన్షన్ పడినప్పుడు మర్చిపోతాం ఉండండి మనం అన్నీ కరెక్ట్గా చేశాడు ఒకటే మర్చిపోయాడు దాన్నే పట్టుకున్న డేస్ పోనీ ఈయన చేశాడు కదా ఎడ్ అవ్వచ్చు కదా ఏసయ్యా కానీ ఆ ఒక్కదాన్ని పట్టుకున్నాడు పట్టుకుని మైండ్లో పెట్టుకుని లోపలికి వెళ్ళాడు నీ దగ్గరికి ఏసయ్య ఏం చేత తెలిసావా నువ్వు ఎక్కడ మైన చేత దాన్నే పట్టుకుంటాడు సందర్భానుసారంగా పాఠాలు నేర్పుతాడు కాబట్టి ఆయన ఏ మిస్టేక్ చేశాడో దాన్ని మైండ్లో పెట్టుకుని ఏసా లోపలికి వెళ్ళాడు వెళ్ళాడు చక్కగా ప్రేమగా పలకరించాడు బాగుంది భోజనం చేసే టైం అయింది భోజనం వల్ల దగ్గర అందరు కూర్చున్నారు యేసూప్రభు శిష్యులు చుట్టూ కూర్చున్నారు ఒక్కొక్కటి ఒకటి వడ్డని చేస్తున్నాడు అన్నీ వడ్డం చేస్తున్నాడు తింటున్నాడు ఈ సందర్భంలో ఆ ఊరిలో ఒక అమ్మాయి ఉంది పెళ్లి కాని అమ్మాయి ఆ అమ్మాయి ఆ ఇంటికి వచ్చింది ఆ అమ్మాయి ఆ ఇంటికి వచ్చేసి రహస్యంగా యేసూప్రభరు టేబుల్ కింద కాళ్ళు ఉంటాయి కదా ఆ కాళ్ళ మీద పడి ఏడుస్తుంది పెద్దగా ఏడవట్లేదండి ఏడుస్తుంది ఆ నీళ్లు ఆయన పాదాలను తడుపుతుంది నీలో ఉన్న వేదన అట్లా కుమిలి కుమిలి రావాలి కుండ పోతగా రావాలి దుఃఖం నువ్వు లేచి రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో నీ హృదయమును అలా కుమ్మరించే వాళ్ళ ప్రార్థన దేవుడు బ్లెస్ చేస్తాడు స్తోత్ర ఆమె కన్నీరంతా ఆయన పాదాలు తడుపుతా ఉంది ఆ భోజనానికి పిలిచిన గౌరవమైన వ్యక్తి ఆయన మనసులు అనుకుంటున్నాడు ఈయన పెద్ద ప్రవక్త అంటే నేను పిలుచుకొచ్చాను అనవసరంగా తప్పు చేసేనే ఈయన ప్రవక్త అసలు ఒక పాపి వచ్చి కాళ్ళు పట్టుకున్నట్టు కాళ్ళు పట్టుకొనిస్తాడు ఏంటి ఈయన పరిశైల నీతి ఏంటంటే మిగిలిన వ్యక్తులు ఎవరు సావుకుని అంటుకోకూడదు చాలామంది సేవకులు కనపడతారు చూడండి మిగిలిన సామాన్యమైన ప్రజలు ఎవరు కూడా సేవకుని అంటుకోకూడదు సేవకుడు దూరంగా ఉండవు ఇది పరిశైల నీతి ఆయన పరిచయుడు ఆయన అంటున్నాడు ఈయన గొప్ప ప్రవక్త అని అందరు చెప్తే నేను ఆశపడి పిలుచుకొచ్చాను తేలిపోయాడు ఈ ప్రవక్త కాదు ఈ ప్రవక్త కాదు ప్రవక్త అయితే తెలిసింది కదా ఆమె ఆయన కాళ్ళు పట్టుకుంది ఎవరు ఆమె ఆ క్యారెక్టర్ అని తెలిసింది కదా అంటుకోని కదా వీడు అసలు ప్రవక్తే కాదు అని జడ్జ్మెంట్ చేస్తాడు ఎవరికంటే ఆమె కాదు ఈయనకి ఎవరికి ఏ సైకి ఇప్పుడు అన్నాడు సీమోను నీకు ఒక మాట చెబుతా అయ్యా చెప్ప మళ్ళీ అతి వినయం అతి వినయం చేతులు కట్టుకుని అయ్యా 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 అతి వినయం దూర్త లక్షణం అనేవాడు మా నాన్న అయ్యా చెప్పి నేను ప్రాక్తను కాదా ఆమె నాకు తెలియదా ఆమె నన్ను అంటుకొని ఎత్తనా దేవుడికి ఏం పట్టింపు ఉండవు సీమను నేను నీ ఇంటికి వచ్చినప్పుడు కాలు గడుకొడకు నీళ్ళు ఇచ్చేవాను ఆడ మిస్ నేను నువ్వు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇలా ఏమైతే వచ్చినప్పటి నుండి నా కాళ్ళ కన్నీటితో కడుగుతా చూడండి లోకాసు ఏడవ అధ్యాయం నలభై ఏడవ ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్ల నేను ఈ స్త్రీని చూసిచున్నావే నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు ఇయ్యలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను ఆమె విస్తారముగా ప్రేమించిన గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను ఆమె వచ్చినప్పటి నుండి కన్నీళ్లతో నా పాదాల ఏం చేస్తుంది కడుగుతానే ఉంది ఇప్పుడు ఎవరు బ్లెస్డ్ ఎవరు ఆశీర్వదం పడ్డారు నువ్వేమంటావు అంటే పైన ప్లేట్లు పెట్టానే ఆటిని బట్టి దేవుడు దీవిస్తాడు అనుకుంటున్నాను పైన పెట్టే ప్లేటు మనము చూసేది ఏంటంటే మనం గొప్పగా చేసాము ఆతిథ్యం మనం గొప్పగా చూసామా మనం గొప్ప కానిక దీనిలో కొంతమంది మనసులు అతిశయపడతారు పడతారు బయటకు పొంగరు కొంతమంది బయట పొంగుతారు చాలా సరిచేత్తారు రెండు వందల కాగితం సంవత్సరానికి ఒకసారి ఎత్తాడు కానుక రెండు వందల రూపాయలు కాగితం పరిస్థితిగా కానీ పైన చూసే దాన్ని చూసి మురిసిపోతున్నాడు ఈయన ప్రభు ఆమె నా పాదాలను కన్నీటితో కడుపుతుంది అక్కడ ఒక మాట చెప్పాడు ఏ మాట చెప్పాడు అంటే ఆమె విస్తారంగా నన్ను ప్రేమించింది సీమోనే అంటే ఆమె విస్తారంగా పాపాలు చేసింది అంటున్నాడు సీమోనే ఉన్నాడు ఆమె విస్తారంగా పాపాలు చేసింది అందుకే పాస్టర్లు విశ్వాసుల్ని ప్రసంగలు ఓ దూపడతారు మీరు పాపులు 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 తిడతమే పని ఎలా దృష్టి వాళ్ళ ఆయన లాంటిది మేము పరిశుద్ధులం మీరు పాపులని కానీ దేవుడు అంటున్నాడు ఆమె విస్తారంగా పాపాలు చేసిందని నువ్వంటున్నావయ్యా కానీ దేవుడుగా నేనేమంటానంటే ఆమె నన్ను విస్తారంగా ప్రేమించింది కాబట్టి ఆమె నన్ను ప్రేమించిన కారణమును బట్టి నేనేం చేస్తున్నాను ఆమె విస్తార పాపములను నేను ఆమె విస్తార పాపములను నేను క్షమించేసాను నేను క్షమించిన ఇంకా ఎలా ఉంటాయి పాపాలు కాబట్టి ఆయనను ప్రేమించాలనేది మొదటి పాయింట్ ఆయనను ప్రేమించాలంటే ఆగ్రహని గైకోణాలు రెండవ పాయింట్ ఆయనను ప్రేమిస్తే లాభం ఏంటంటే మొదట ఏం జరిగిందంటే పాపాలు క్షమించబడతాయి అతడు నన్ను ప్రేమించుచున్నాడు అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక అతనిని నేను తప్ప ఇది యేసు క్రీస్తుని గురించిన ప్రవచన కీర్తన తొంభై ఒకటవ కీర్తన యేసు క్రీస్తుని గురించిన ప్రవచన కీర్తన ఈ ప్రవచన కీర్తనలో చెప్పినంత యేసు ప్రభుని గురించి మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు ఆయనే యేసు క్రీస్తు ప్రభు ఆయన గురించిన ప్రవంచం అందులో ఏమంటాడంటే అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక అతని నేను నీకున్న బాధను బట్టి నీకున్న సమస్యను బట్టి నీకున్న వేదన బట్టి నువ్వు ఎందుకు కుంగిపోతున్నావు నువ్వు ఆయనను ప్రేమించట్లేదు నువ్వు ఆయనను ప్రేమిస్తే నీకు ఒక గురి ఉంటుంది ఆయన నన్ను తప్పిస్తాడు స్తోత్రం మొదటి పాయింట్ ఏంటండి ఆయనను ప్రేమిస్తే మన పాపాలు క్షమిస్తాడు రెండవది ఏంది ఆయన మనలను తప్పిస్తాడు ఎందులో తప్పిస్తాడు ఎలాంటి సమస్యలోను నేను తప్పిస్తాడు స్తోత్రం మరి ఆ సమస్య తప్పించబడాలి కదా కాబట్టి ఆమె పాపాలు ఏమైనా అరుస్తూ పాపాలు పోయినాక సాప సంఖన పెట్టుకుని వెళ్ళిపోతారు మనోళ్ళు ఒక వ్యాధి తగ్గిపోతే ఏం చేస్తారు చెప్పండి మళ్ళీ మందిరానికి వస్తారా ఒక సమస్య కోసం వచ్చారు మళ్ళీ వస్తారా మందిరానికి దే వెళ్ళండి ప్రార్థనకి వెళ్ళొద్దా నేను అంటలా వెళ్ళండి ప్రార్థనకి ఎందుకు వెళ్ళాలి ఏదైనా తగ్గకపోతే వెళ్ళండి ఏదైనా సమస్య వచ్చి వెళ్ళండి కానీ సమస్య వచ్చి సమస్య తీరు నాకు వెళ్ళమాకండి కొంతమంది ప్రభుత్వం చెబుతారు ఇక్కడ నీకేదైనా సమస్య వచ్చిందా నో ప్రాబ్లం వెళ్ళా మందిరానికి సమస్యలకు నివృత్తికి కేరా పడరాసేది అక్కడకి వెళ్ళండి వెళ్ళొద్దని మేము వంటలా సమస్య వచ్చిందా వెళ్ళండి దెయ్యం పట్టిందా వెళ్ళండి తగ్గట్లేదా వెళ్ళండి ఫ్యామిలీ డిస్టర్బెన్స్ వచ్చిందా వెళ్ళండి కోర్టు సమస్య ఉందా వెళ్ళండి అక్కడ క్లియర్ అయ్యి అది మేము నమ్ముతాం కానీ సమస్య పోయినాక మాత్రం మందిరానికి ఎట్లా తగలబడింది చాలా మంది ఆమె పాపాలు క్షమించబడినాక ఆమె చేసిన పని ఏంటంటే ఏసై మీద దాహార్తి కలిగి ముందుకెళ్ళి చదువుతారా మరియా ఉత్తమమైన దానిని నువ్వు అది ఆమె నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది ఏమేర్పరచుకుంది యేసు ప్రభువుని ఇంటికి పిలిచారు వాళ్ళు ఒక రోజు పిలిచినాక మరియా వాళ్ళ యొక్క మార్త మీకు తెలుసు అది ఆమె ఏం చేసిందంటే ఈయనకేమి వండి పెట్టాలి కూర్చొని ఈయనకి మంచి మంచి వంటకు వండి పెట్టాలని కూర్చొందా మరియమ్మ ఏం చేసింది ఏసై రాగానే చక్కగా షాప్ వేసుకుని ఏసై దాకా కూర్చోండి ఏసై మాట్లాడిన కూర్చోండి నీకేది ఇంపార్టెంట్ ఏసై మాటలు ఇంపార్టెంట్ కాబట్టి ఈ మరియమ్మ ఏమి ఎంచుకుంది ఉత్తమమైనది ఎంచుకుంది ఏ ఉత్తమమైనది అని చెప్పండి దేవుని మాటలు ఎంతసేపు కూర్చోబెట్టింది నేను దేవుని మాటలు ఉత్తమమే నా మాటలు కాదు నా గురించి రాదు నా డప్పు ఉండదు దేవుని మాటలు కాదు స్తోత్రం చెప్పండి ఒక మనిషి గురించి చెప్తే అది దేవుని మాటలు కాదు దేవుని గురించిన మాటలే అవి ఉత్తమమైనవి కాబట్టి పాపాలు క్షమించబడటం ఎంత ముఖ్యమో దేవుని మాటలు నేర్చుకోవటం వినటం పాటించటం అంతకంటే ముఖ్యం అర్థమైందండి కాబట్టి మరి అమ్మ ఏం చేసింది ఉత్తమమైన ఎంచుకోండి అలా విశ్వాస జీవితాన్ని కట్టుకోవాలి నువ్వు నీ విశ్వాస జీవితాన్ని ఎలా కట్టుకుంటున్నావో ఆలోచించి జాగ్రత్తగానండి నువ్వు విశ్వాస జీవితాన్ని ఎలా కట్టుకుంటున్నావో ఆలోచించు అలా విశ్వాస జీవితాన్ని కట్టుకున్నాక ఆమె ఒక్క పని చేసిందండి యేసు ప్రభు వారు బల్లారాధనప్పుడు ఆయన మీద తైలం అత్తరు పోసింది ఆయన తల మీద ఆయన భూస్థాపన నిమిత్తం చేసింది భూస్థాపన నిమిత్తం ఆయన తల మీద అత్తరు పోసింది అప్పుడు ఏసఐ అన్నాడు ఈమె నా కొరకు ఒక మంచి కార్యం చేసింది స్తోత్రం ఈమె నా కొరకు ఒక మంచి కార్యం నా స్వార్థ ఎక్కడ ప్రకటించిన ఈమె గురించి చెప్తారు స్తోత్రం దేవుణ్ణి ప్రేమించాలి మొదట దేవుడు చెప్పింది ప్రేమించడం అంటే ఏంటి ఆయన ఆజ్ఞలు కనుక్కోవాలి రెండోది ఆయన ఆజ్ఞలు అంటే ఏంటి పరిశుద్ధాత్మ గైడెన్స్ లోనికి రావాలి ఆయన ఆజ్ఞలు పొందుకుని ఆయన ప్రేమిస్తుంటే నీకు కలిగే లాభం ఏంటి ఒకటి పాపాలు క్షమించబడతాయి రెండు నీకు వచ్చే అపాయం నుండి దేవుడు తప్పిస్తాడు అందుకు మరియమ్మ గురించి రెండే రెండు మాటలు ఆమె పాపాలు చేసింది పాపాత్మరాలు పాపాత్మరాలు అనే ఊర్లో వాళ్ళు అందరంటే ఆమె ఏసై దగ్గరకు వచ్చి తన గోడు చెప్పుకుని కన్నీటితో ఆయన పాదాలు గడిగింది కనుక ఆమె పాపాలను ఏం చేశాడు క్షమించేశాడు కాబట్టి ప్రభువును ప్రేమిస్తే ఫస్ట్ కలిగే లాభం చెప్పండి పాపాలు క్షమించాడు పాపాలు క్షమించబడ్డాక మళ్ళీ నిర్లక్ష్యం చేయకూడదు ఆమె ఏం చేసింది కంటిన్యూ చేసింది స్తోత్రం కంటిన్యూ చేస్తూ గ్రోత్ అయ్యింది పెరిగింది ఆత్మీయంగా నువ్వు ఆత్మీయంగా పెరుగుతున్నావో పడిపోతున్నావు వాళ్ళని ఆమె ఆత్మీయంగా కట్టుకుంటూ లాస్ట్లో ఏం చేసింది ఏసై కొరకు పోసింది తల మీద కాబట్టి ఏసై సైనాడు నా గురించి ప్రపంచం ఎక్కడ చెబుతున్నా ఈమె గురించి చెప్తారన్నాడు స్తోత్రం ఏ సైని నువ్వు ప్రేమించి ఏ సై చెప్పినట్టు నువ్వు నడిచి ఏ సై కొరకు మంచి పని చేస్తే నీ పేరు కూడా దేవుడు మారు మోగిస్తాడు స్తోత్రం అది నీకు మంచి పేరును ఖ్యాతిని దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించునుగాక వాక్యపు వెలుగులోకి వచ్చిన మిమ్మల్ని అందరినీ దేవుడు బ్లష్ గాక Amen, Amen, Amen. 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 Amen.